హాయ్ అండి, ఈరోజు మేము మీకోసం హయత్ నగర్ బస్ స్టాండ్కి కేవలం 3 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉన్న కుంట్లూరులో ఒక ఛాన్స్ ఇండిపెండెంట్ హౌస్ తీసుకొచ్చాము. ఇలాంటి ప్రాపర్టీస్ మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఇల్లు వచ్చేసి G+1 independent house. చూడండి, ఇల్లు చూడడానికి చాలా బాగుంది. ఈ ఇల్లు కట్టి 3 సంవత్సరాలు అవుతుందన్నమాట. ఇలాంటి ప్రాపర్టీస్ మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వాళ్ళకి వీడియో షేర్ చేసి హెల్ప్ చేయండి. ఇప్పుడు మనం చూస్తున్నది గ్రౌండ్ ఫ్లోర్. గ్రౌండ్ ఫ్లోర్లో వచ్చేసి మనకు 2 BHK ఇచ్చారు. అంటే 2 బెడ్రూమ్స్, హాలు, ఓపెన్ కిచెన్. చూడండి, హాల్ చాలా స్పేసియస్గా ఉంది. ఈ ఇంటి కన్స్ట్రక్షన్ విషయానికి వస్తే 82 గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారు. అంటే 82 స్క్వేర్ యార్డ్స్ అనమాట. సౌత్ ఫేసింగ్ వస్తుంది. చూడండి, కిచెన్ చాలా స్పేసియస్గా ఉంది. కిచెన్లోనే మనకు పూజ రూమ్ కూడా ఇచ్చారు. ఇప్పుడు మీరు చూస్తున్నది మాస్టర్ బెడ్రూమ్. చూడండి, మాస్టర్ బెడ్రూమ్ చాలా పెద్దగా ఇచ్చారు. అలాగే మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఇచ్చారు. ఇప్పుడు మీరు చూస్తున్నది చిల్డ్రన్ బెడ్రూమ్. ఇక సరౌండింగ్ డెవలప్మెంట్ చూసుకున్నట్టయితే హయత్ నగర్ బస్ స్టాండ్ కేవలం 3 కిలోమీటర్లు మాత్రమే ఉంటుంది. ఈ ఇల్లు ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసి హయత్ నగర్ పక్కనే ఉన్న కుంట్లూరులో ఉన్న శ్రీపద కాలనీలో ఉంది. ఇప్పుడు మీరు చూస్తున్నది ఫస్ట్ ఫ్లోర్. ఫస్ట్ ఫ్లోర్లో వచ్చేసి మనకు 80% వర్క్ కంప్లీట్ అయిపోయింది. Only doors, tiles, electricity connection మాత్రమే పెండింగ్ ఉన్నాయి. కానీ ఈ ఇంటి ఓనర్ సేమ్ ఇలానే ఈ ఇల్లు అమ్మేస్తున్నారు. ఇక ప్రైస్ విషయానికి వస్తే 58 లక్షలు చెప్తున్నారు. అంటే 58 ల్యాక్స్ చెప్తున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెంటనే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేసి సైట్ విజిట్ అండ్ మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే ఈ ఇల్లు కొనుక్కున్న వాళ్ళకి 80% బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. ఇలాంటి ఛాన్స్ ప్రాపర్టీస్ మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.